నమస్కారం, welcome to JTV news.
కొనసాగించాలి, కొనసాగించాలి సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలి, కొనసాగించాలి సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే. విభజన దూరం, విభజన దూరం, విభజన దూరం, విభజన దూరం, విభజన.
నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో కొనసాగించాలని కోరుతూ ఈరోజు మూడో రోజుకి నిరాహార దీక్షలు చేరుకున్నాయి. దీక్షా శిబిరానికి కన్వీనర్ గారైన డిపి పోలయ్య గారు, కో కన్వీనర్ అయిన షేక్ షఫీ హారూన్ గారు, సభ్యులైన 3 రోజులు చేరుకోవడం చాలా అభినందనీయం. మన రాష్ట్రంలో ఒక నెల్లూరు జిల్లా కంటే ఒక ప్రాముఖ్యత కలిగిన ప్రాంతం, ఎంతో అభివృద్ధి చెందుతూ ముందుకు పోతా ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో మనం సైదాపురం మండలం అగ్రగామిలో నిలిచినందుకు మన రాష్ట్రంలో, మన భారతదేశ చరిత్రలో ఒక మైనింగ్ ప్రాంతం అంటే ఒక సైదాపురం మండలం. మనం చిత్రపటంలో సైదాపురం మండలం చిరస్థాయిగా నిలిచిపోతుంది. అటువంటి మండలాన్ని తీసుకెళ్లి తిరుపతిలో కలపడం ఇక్కడ పేద సామాన్య ప్రజలు, కార్మికులు కానీ, విద్యార్థులు కానీ, ఈ వికలాంగులు కానీ, ఈ అన్ని రకాల వర్గాల ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే తిరుపతి అనేది 160 కిలోమీటర్లు, మనకి కేవలం 40 కిలోమీటర్ల దూరంలో మనం నెల్లూరు జిల్లాలో ఉన్నాం. ఏ పని కావాలన్నా 2-3 దఫాలైనా మనం నెల్లూరు పోయి రావడం చాలా సులభంగా ఉంటుంది. కానీ తిరుపతి అంటే ఒక రోజంతా స్పెండ్ చేయాలి. అంటే మనం తిరుపతికి వెళ్ళాము, మళ్ళీ తిరిగి రాలేము. ఆ రోజు అక్కడే ఉండాల్సిన పరిస్థితి. సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు పడతారు. అది దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు మనం చుట్టుపక్కల మండలాల్లో రాపూరు కానీ కలువాయి కానీ ఉధృతంగా ఉద్యమం జరుగుతూ ఉంది. మన మండలంలో కొంచెం ఆలస్యమైనా మన ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని ముందుకు పోవడం అభినందనీయం. దాన్ని మేము సంతోషిస్తాం. మొట్టమొదటిగా మేము కూడా జనసేన పార్టీ మంగళగిరి కార్యాలయంలో రామ్ కార్యక్రమంలో జరిగిన మీటింగ్లో ఇదే విషయంపై కలువాయి సైదాపురం మండలం వాళ్ళు మేము ప్రస్తావించాం. మాకు అయ్యా మేము నెల్లూరు జిల్లాలోనే ఉంటాం, మాకు నెల్లూరు జిల్లా, మాకు నెల్లూరు అంటే మాకు 40 కిలోమీటర్ల దూరం, తిరుపతి పోవాలంటే చాలా కష్టమయ్యా అని చెప్పి వినతి పత్రం కూడా అందజేశాం. కానీ అప్పుడు మనకి ఇక్కడ అంత మన ధర్నా అదే రిలే నిరాహార దీక్షలు స్టార్ట్ కాలేదు. చుట్టుపక్కల రాపూరు కానీ కలువాయి కానీ జరుగుతూ ఉన్నాయి. అక్కడ ప్రజలు కూడా నన్ను అడిగారు, ఏమయ్యా మీ సైదాపురం మండలంలో మీ జనసేన పార్టీ వాళ్ళు కూడా ఎవరు మద్దతు తెలిపినట్లేదు అంటే, లేదయ్యా ఇంకా స్టార్ట్ కాలేదు, మేము స్టార్ట్ అయిన వెంటనే మేము కూడా వాళ్ళకి మద్దతు తెలియజేస్తామని చెప్పి అక్కడ మేము అందరం మాట్లాడుకోవడం జరిగింది. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, తిరుపతి జిల్లా అనేది మాకు చాలా దూరం. ఈ నెల్లూరు జిల్లాలోనే ఉండి మేము ఏదైనా సామాన్య ప్రజలు కానీ, వికలాంగులు కానీ, విద్యార్థులు కానీ, రైతులు కానీ, కర్షకులు కానీ, కార్మికులు కానీ ఏ పనున్నా 2-3 దఫాలైనా నెల్లూరుకి వెళ్ళి పని చేసుకోరాగలిగే వెసులుబాటు ఉంది. అటువంటి వెసులుబాటుని మేము దూరం చేసుకోలేము. ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా మేము నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోనే కొనసాగుతామయ్యా, మేము సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగించమని కోరుతా ఉన్నాం. అలాగే రాపూరు కలువాయిను కూడా ఈ నెల్లూరు జిల్లాలో కొనసాగించాలని చెప్పి మేమందరం ఈ సమిష్టిగా పోరాటం మళ్ళీ దీక్షకి మేము మద్దతు తెలుపుతున్నాం. మేము నెల్లూరు జిల్లా సాధించే వరకు నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో కొనసాగించాలని ఈ ఉద్యమానికి మేము పూర్తి మద్దతు ప్రకటిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
ఈ యొక్క సైదాపురం మండలం కానీ, రాపూర్ మండలం కానీ, కలువాయి మండలం కానీ నెల్లూరు జిల్లాలో కొనసాగుతున్నప్పటికీ ప్రస్తుత ప్రభుత్వం ఈ మూడింటిని తిరుపతి జిల్లాలో కలపాలని చూస్తుంది. ఇక్కడి నుంచి తిరుపతి జిల్లాలో కలపడం వల్ల సామాన్య ప్రజలకు కానీ, ఉద్యోగస్తులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ప్రయాసాలతో వచ్చి అంత దూరం పోవాల్సి వస్తుంది. ఈ విధంగా కలపడం సమంజసం కాదు. ఈ యొక్క మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఈ యొక్క నిరసన దీక్షలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా మా సంపూర్ణ మద్దతుని తెలియజేస్తూ ఈ కార్యక్రమం చక్కగా నిర్వహిస్తున్న మన పోలయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
విధంగా ఈరోజు తిరుపతి జిల్లా కూడా మాకు అందుబాటులో లేదు, దూరంగా ఉందని మీకు అనిపించలేదా అని మేము ఈరోజు అడుగుతున్నాం. కాబట్టి మీ యొక్క విచక్షణని మరొకసారి ప్రదర్శించి సరైనటువంటి నిర్ణయాన్ని సరైన సమయంలో తీసుకొని సైదాపురం మండలం ప్రజలంతా హర్షించే విధంగా మీ నిర్ణయాన్ని మరొకసారి పునరాలోచన చేసి సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలోనే ఉంచవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని మా జేఏసీ పక్షాన కోరుకుంటున్నాం. Thank you.
వద్దు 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 వద్దు, ముద్దు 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 కొనసాగించాలి సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలో, కొనసాగించాలి సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలో, లేదా నెల్లూరు.
తిరుపతి వద్దు, తిరుపతి వద్దు, నెల్లూరు ముద్దు, నెల్లూరు ముద్దు, నెల్లూరు ముద్దు. కొనసాగించాలి, కొనసాగించాలి.
ప్రతి ఒక్కరికి కూడా సౌకర్యం కోసం కానీ ప్రయాణానికి సంబంధించినటువంటి కానీ ఎన్నో ఇబ్బందులు కష్టాలు పడతారు కాబట్టి, అంతేకాకుండా ఈ యొక్క సైదాపురం మండలం 40 కిలోమీటర్ల దూరంలో మనకి నెల్లూరు జిల్లా ఉంటే ఇంకా సౌలభ్యంగా ఉండేటువంటి గూడూరుని జిల్లా చేయకుండా తిరుపతి జిల్లాకి మార్చడం అనేది ఇది యొక్క మంచి ఆలోచన కాదని మా యొక్క అభిప్రాయం. అభిప్రాయాలని అందరి యొక్క ప్రజల యొక్క అభిప్రాయాలని తీసుకొని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది. అంతేకాకుండా అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని కోరుకుంటూ ఈ యొక్క తిరుపతి జిల్లా వద్దని నెల్లూరు జిల్లాయే మాకు ఉపయోగకరం అని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి నిరసన దీక్షలో ఈ యొక్క సంఘీభావం తెలియజేస్తూ మన యొక్క మండలం నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని పోరాడుతున్న ప్రతి ఒక్కరు కూడా సంఘీభావం తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్రానికి మధ్యలో అందరికీ అందుబాటులో ఉండేలాగా, ఒకరోజు వచ్చిపోయి పనులు చూసుకునే విధంగా సౌలభ్యంగా సౌకర్యంగా ఉండేలాగా మీరు ఏ విధంగా అయితే అమరావతిని ప్రకటించారో అదేవిధంగా ఈరోజు సైదాపురం మండలాన్ని కూడా నెల్లూరు జిల్లాలోనే కొనసాగించాలని కోరుకుంటున్నారు. ఇది న్యాయమైనటువంటి కోరిక కాబట్టి అలాంటి న్యాయమైన కోరికని తీర్చాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. శివరామకృష్ణ కమిటీ రాజధాని కొరకు సర్వే నిర్వహించి.